ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. ఈరోజు అష్టాదశ భుజ ఆంజనేయ అవతారం గురించి తెలుసుకుందాం. మైత్రేయ, ఈ అష్టాదశ భుజ ఆంజనేయునకు ఏకముఖము, పదునెనిమిది చేతులలో పదునెనిమిది ఆయుధములు ధరించి ఉండును. దూర్వాస మహాముని ఈ అష్టాదశభుజ ఆంజనేయ స్వామిని ఉపాసించి ప్రసిద్ధి చెందెను. ఆ కథను చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. దూర్వాస మహర్షి అతి పురాతన కాలము వాడు. అతడు మహాసిద్ధులు బడిసిన మహాయోగి. మహాయోగులు ఎన్ని యుగములైనను జీవించియే ఉందురు. శరీరములను వారికి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు త్యజింతురు. వారు ఎచ్చట ఉందురో ఆ ప్రదేశములు పుణ్యక్షేత్రములుగా మారుతూ ఉండును. ఆ మహనీయుడు మార్కండేయాదుల కోవకు చెందినవాడు. మహామంత్రములను తరచి తరచి ఉపాసించి మహామంత్ర శాస్త్రములను తంత్రములను కనుగొని పరీక్షించి నిగ్గు తేల్చిన మహాయోగ పురుషుడు. ఈ మహనీయునకు సంబంధించిన కథలు అనేకములు ఉన్నవి. జన్మ వృత్తాంతముల గురించి రెండు విధములుగా ఉన్నది. మొదటిదేమిటంటే, పూర్వము త్రిపురాసురులను వారి త్రిపురములను నేలగూర్చిన శంకరుడు ఒక సాయకమును చంకనిడుకొని వెడుతూ ఉన్నాడట. అంటే ఆయన బాణమును కొంత విల్లును చూసి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇరువురు దేవపురుషులు కనపడ్డారట. వారికి శివుని చంకలో ఉండిన ఆ బాణము శిశువుగా కనిపించిందట. వారు ఆ శివునితో ఈ శిశువు ఎవరు అని ప్రశ్నించారట. శంకరుడు ఈ శిశువు నా కుమారుడు, ఇతని పేరు దూర్వాసుడు అని సమాధానము చెప్పాడట. వెను వెంటనే ఆ సాయకము శిశువుగా మారి దూర్వాస రూపముగా వృద్ధి నొంది శివానుగ్రహము కలవాడై మహామేధావిగా తపోనిధిగా ఉన్నాడట. రెండవ కథ ఏమంటే, సప్త ఋషులలో అత్రి మహర్షి ఒకడు. ఇతడు మహాతపస్వి. ఈ మహర్షికి అనసూయ అను పేరు గల పతివ్రత పత్నిగా ఉండెను. ఈమె దేవహూతి కర్దముల పుత్రిక. పాతివ్రత్య ప్రభావమున అనేక సిద్ధులు పొందిన మహాతల్లి. అరణ్యవాసమునకు వెళ్ళిన సీతమ్మకు పతివ్రతాధర్మమును బోధించి కుంకుమను సన్నని వల్కలములను ఇచ్చి, అమ్మా సీత, ఈ కుంకుమను నీవు నుదుట ధరించిన పరపురుషులు నిన్ను అంటజాలరు. ఈ వస్త్రమును ధరించిన ఆకలి దప్పికలు ఉండవని ఆ రెంటిని సీతాదేవికి ఒసగిందట. వాని ప్రభావమున ఒక్క సంవత్సర కాలము లంకలో ఆహారం లేకున్నను ఆ అమ్మ జీవించి ఉన్నది. అనసూయ పాతివ్రత్య ప్రభావము భూలోకమందే కాక ఊర్ధ్వలోకముల్లో కూడా వ్యాపించినది. ఈ వార్త త్రిమూర్తుల భార్యలకు లక్ష్మి, సరస్వతి, పార్వతులకు తెలిసినది. ఆమెను వారు పరీక్షింపదలిచినారు. నారదుని రప్పించారు. ఉక్కు శనగలను అతనికిచ్చి ఉడికించరమ్మని అనసూయ వద్దకు పంపారు. దేవర్షి అనసూయ వద్దకు వెళ్ళి ఈ ఉక్కు శనగలను ఉడికించి ఇమ్మని ఆమె దోసిల్లో ఉంచెను. ఆ మహాపతివ్రత భర్త పాదములను మనసులో తలుచుకున్నది. వెనువెంటనే ఆమె దోసలేందు అగ్ని నీరు ఉత్పన్నమై శనగలు ఉడికినవి. రమ్మని తాలింపు వేసి నారదునికి ఇచ్చినది. కలహాసనుడు ఆ శనగలను జగన్మాతలకు అర్పించినాడు. వారు ఆ శనగలను భుజించినారు.
ఆ కమ్మదనమునకు అచ్చరు పొందినారు. వారికి అనసూయపై ఈర్ష్య ఏర్పడినది. ఎట్లయినను పరాభవించాలని దుష్టభావన ఏర్పడినది. వెంటనే అనసూయామాత పాతివ్రత్యమును పరీక్షించి రమ్మని తమ భర్తలను ఆమె వద్దకు పంపినారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ వేషములు ధరించి అత్రి మహర్షి ఆశ్రమమునకు వచ్చి భోజనము పెట్టమని అర్థించినారు. అనసూయామాత అంగీకరించినది. బహు పదార్థములతో వంట చేసినది. వారిని ఆసనములపై కూర్చుండమని విన్నవించి ఉదక పాత్రలను ఉంచి భోజన పాత్రలు వేసి పదార్థములతో అన్నము వడ్డించినది. మహాత్ములారా, భుజించుటకు ఉపక్రమింపుడు, ఆపోసన వేసెదను అని అనసూయ పాత్రలో శుద్ధజలము నుంచుకొని వారి ముందు నిలిచినది. అప్పుడు ఆ కుహనాభూసురులు ఆమెతో, అమ్మా, మాకొక నియమం కలదు. మాకు వస్త్రహీనవై ఆపోసనమిడవలెను. అలా చరించిననే మేము భుజింతుము అన్నారట. వారి మాటలకు అనసూయ ఆశ్చర్యచకితురాలై ఆలోచించినది. పాతివ్రత్య ప్రభావమున వీరు ముమ్మూర్తులని గుర్తించినది. వెంటనే మంత్రాక్షతలను ఉదకముతో చేతగ్రహించి పతిని ధ్యానించి వారిపై చల్లినది. వెంటనే వారు శిశువులుగా మారినారు. అనసూయ ఆ శిశువులపై పుత్రభావం ఏర్పడినది. వారు కోరినట్లు విగత వస్త్రయై ఆ మువ్వురకు గోరుముద్దలు తినిపించినది. పిమ్మట డోలికల యందు ఉంచి ఊగిస్తూ జోలపాటలు పాడుతున్నది. మాతృదేవిగా వారిని పెంచుచున్నది. ఈ విధముగా కొంతకాలం గడిచినది. అనసూయ పాతివ్రత్యమును పరీక్షించుమని పంపిన తమ పతులు అంతవరకు రానందువలన కలత చెందిన హృదయముతో వారు బాధపడుతూ ఉన్నారు. ఆ సమయమునకు నారదుడు వారి వద్దకు వెళ్ళి, మీ భర్తలు అనసూయ ఆశ్రమమున శిశువులుగా మారి ఆమె చేతనే పెంచబడుతున్నారు అని చెప్పాను. నారదుని మాటలకు లక్ష్మీ సరస్వతి పార్వతులు భిన్నవదనులై తమ పాతివ్రత్యమునకు లజ్జనొంది నిజరూపములతో ఆమె వద్దకు వెళ్ళి పతిభిక్ష పెట్టమని అర్థించారు. జగన్మాతలను చూసిన అనసూయ ఆశ్చర్యపొందినది, ఆనందించినది, పూజించినది, నమ్రభావముతో నమస్కరించినది. వారి భర్తలను నిజరూపులుగా మార్చి వారికి వసంగినది. కలహాసనునకు కడుపు నిండిన ఆనందంతో అనసూయమ్మను గాంచి, అమ్మా, అమ్మవైనావు చతురాస్య హరిహరులకు, అత్తవైతవి వాణీ రమాంబికలకు, ఘనతయై అత్తవారి పెత్తనము చూపి క్రొత్త కోడంట్రనిక దిద్దుకోగదమ్మా అని పలికి నారదుడు కలహబోధనం ఎక్కడ దొరుకునా అని నిష్క్రమించెను. అంతట త్రిమూర్తులు అనసూయ పాతివ్రత్య ప్రభావమునకు సంతసించి వరములు కోరుకొమ్మన్నారు. ఆ తల్లి ముదముంది, మీరు నాకు పుత్రులుగా పుట్టుము అని కోరినది. తథాస్తు అని ముమ్మూర్తులు భార్యలతో వారి వారి నిజధామములకు వెళ్ళినారు. పిమ్మట బ్రహ్మ అంశమున చంద్రుడు, విష్ణు అంశమున దత్తాత్రేయుడు, శివాంశమున దూర్వాసుడు జన్మించారు. ఈ కథయే లోకములో బహుళ ప్రచారములో ఉన్నది. శివాంశమును జన్మించిన దూర్వాసుడు సర్వ విద్యలను అభ్యసించి గంధమాదన పర్వతము వద్ద అత్యుగ్రమైన తపస్సు చేస్తూ ఉన్నాడట. ఆ సమయమున ఒక్కనాడు ఈ మహర్షి ఉండుట గమనించక తిలోత్తమయు సాహసికుండు అక్కడ సురత క్రీడలను ఆచరిస్తూ వినోద సల్లాపములు చేస్తూ ఉన్నారట.
వీరి సల్లాపధ్వనులు దూర్వాసుని తపస్సును భంగమనర్చగా అతడు కళ్ళు తెరిచి వీరిని చూచి క్రోధతామ్రాక్షుడై రాక్షసులుగా ఉండమని శపించారట. ఆ శాపవశమున ఆ సాహసికుడు గర్ధబాసురుడుగా మారెను. ఇతడే విష్ణుమూర్తి చేతిలో మరణించినాడు. ఈ కథ ముందే విని ఉన్నాము. ఈ జంటను గాంచిన దూర్వాసునకు కామవికారం ఉదయించినది, వివాహవాంఛయు కలిగినది. ఆ సమయమున చ్యవన మహర్షి పుత్రుడైన నేర్వుడు కందళి అను తన పుత్రికతో వచ్చి దూర్వాసనకు కందళికను భార్యగా సమర్పించినాడు. కందళిక అతి కోపిష్టి అయినను ఆమెతో దూర్వాసుడు కొంతకాలము సుఖములు అనుభవించి ఆమె కోపమును భరించలేక ఆమెను విడిచి తపము చేసుకొనుటకు వెళ్ళాను. కందళిక భర్తను విడవక అతన్ని అనుసరించియే ఉన్నది. ఒకరోజు దివ్య రూపము గల బాలుడు అక్కడకు వచ్చి దూర్వాసునితో, మహాత్మా, ఈమెను నీవు విడవరాదు. అన్ని జన్మల ఎందును ఈమెయే నీకు అర్ధాంగిగా ఉండును. భార్యాభర్తల అనుబంధమును ఎవ్వరూ విడదీయలేరు అని వచించి ఆ బాలుడు అంతర్ధానము చెందాడట. కొంతకాలం అరిగిన పిమ్మట కందళిక తన పేరున కదళీ వృక్షజాతిని సృజించినది. కదళిక వలన సృజించటం వలన కదలీ వృక్షములు, కాయలు, పండ్లు ఉద్భవించినవి. కందలి, కదలి, అరటి, రంభాను నామములతో విస్తృతములైనవి. మైత్రేయ, దూర్వాసుని గురించిన కథలు అనేకములు ఉన్నవి. వానిలో కొన్ని కథలు సంగ్రహముగా వినిపింతును. త్రేతాయుగమునందు సూర్యవంశమున నాభాగుడు అను రాజు గలడు. అతని కుమారుడు అంబరీషుడు. ఇతడు శ్రీమన్నారాయణుని భక్తుడు, ఏకాదశీ వ్రతపరాయణుడు. ఈ మహారాజు ఏకాదశీ వ్రతము సల్పి మరురోజు ఉదయమున ద్వాదశి గడియలుండగానే పారణ చేయుటకు ఉద్యుక్తుడై మహర్షులను పూజించు సమయమున ఈ దూర్వాస మహర్షి అక్కడకు వచ్చి, నేనును భోజనమునకు వచ్చెదను, త్వరితముగా స్నానం చేసి వచ్చెదను, అంతవరకు ఆగుము అని చెప్పి వెళ్ళెను. దూర్వాసుడు ఎంతవరకు రాకుండెను. ద్వాదశి గడియలు పూర్తి అగుచుండు సమయమున అంబరీషుడు మహర్షుల ఆదేశానుసారముగా జలపారణము నరించెను. పిమ్మట దూర్వాసుడు అర్ధించి రాజు చేసిన పనికి ఆగ్రహించి తన శిరము నుండి జడనొక్కటి పెరికి దానిని పిశాచముగా మార్చి రాజు మీదకు పంపెను.
ఆ మహాపిశాచము అతి భయంకరముగా అరుస్తూ వచ్చుట గమనించిన అంబరీషుడు తన హృదయమున విష్ణుపాదారవిందములందు లగ్నము
చేసి ధ్యానించెను. వెనువెంటనే చక్రం ఉద్భవించి పిశాచమును సంహరించి దూర్వాసుని సంహరించుటకు అతనిపైకి వచ్చుచూ ఉండెను. అది గాంచిన దూర్వాసుడు భయభీతుడై ముందుకు పరిగెత్తసాగాను. చక్రము వదలలేదు. పిమ్మట దూర్వాసుడు ఇంద్రలోకము, బ్రహ్మలోకము, శివలోకము, విష్ణులోకములకు వెళ్ళి రక్షించమని శరణు గోరినాడు. ఎల్లరూ రక్షించుటకు అశక్తులము అన్నారు. తుదక విష్ణుమూర్తి అంబరీషునే శరణు పొందుము, అతడే నిన్ను రక్షింపగలడని చెప్పెను. దూర్వాసుడు ఎవనికి అపకారమునర్పదల్చెనో అతని పాదములపై వాలి రక్షించుమని వేడుకున్నాడు. అంబరీషుడు రక్షించినాడు. చక్రము అదృశ్యమైనది. మైత్రేయ, దూర్వాసుని గురించిన మరి ఒక కథ చెప్తాను వినుము. ద్వాపరయుగమునందు దూర్వాసుడు ఒకరోజు కుంతి భోజనింటికి వెళ్ళెను. అక్కడ కొంతకాలం ఉండెను. కుంతీదేవి చేసిన సపర్యలకు మెచ్చి ఆమెకు ఒక దివ్య మంత్రమును ఉపదేశించి, కుంతి, ఈ మంత్రము చేత ఏ దేవునినైనను జపించవచ్చును. ఏ దేవుని వలన నీవు సంతానం అపేక్షింతువో ఆ దైవము నీకు సంతానము ప్రసాదించగలడు అని చెప్పి వెళ్ళెను.
కుంతి ఆ మంత్రమును పరీక్షించదలిచినది. సమయాసమయములను కాలాకాలమును గుర్తించలేదు. వివాహమునకు ముందే ప్రత్యక్ష దైవమైన సూర్యుని స్మరించినది. ఆ దివ్యమూర్తి కర్ణుణ్ణి ప్రసాదించినాడు. అతడు కౌరవులకు ఆరాధ్య దైవమైనాడు. వివాహానంతరము భర్త అనుమతి మీద సంతానమునకై ధర్మదేవుని వలన ధర్మరాజును, వాయుదేవుని వలన భీముని, ఇంద్రుని వలన అర్జునుణ్ణి కన్నది. పిమ్మట మాద్రికి అశ్వినీ దేవతల వలన నకుల సహదేవులను లభించినట్లు చేసినది. దూర్వాసుడు గురించిన ఇట్టి కథలు అనేకములు ఉన్నవి. మహామంత్రములకు ఉపద్రష్టయై ఋషి అయిన దూర్వాసుడు వైష్ణవ, శైవ, శాక్తేయాది మహామంత్రములు జపించి కూడా శాంతి లేనివాడయ్యను. తుదకు హనుమత్ సంజీవిని విద్యను పునశ్చరణమునర్చుచుండగా శ్రీ హనుమన్మూర్తి సాక్షాత్కరించినాడు. ఏకవదనము అష్టాదశ భుజములు కలిగిన శ్రీ హనుమస్వరూపము చూచినాడు. మారుతి పాదపద్మములపై శిరము వంచి నమస్కరించి ఈ విధముగా నుతించినాడు. శక్తిం పాశంచ కుంతం పరశుమపి హలం తోమరం ఖేటకం వా శంఖం చక్రం త్రిశూలం ముసలమసి గదాం పట్టసం ముద్గరం వా గాండీవం బాణపద్మం ద్వినవ వరభుజైః ఖడ్గమప్యాదధానం వందేహం వాయుసూనుం సురరిపుమధనం భక్తరక్షాధురీణం. అంటే శక్తి, పాశము, కుంతము అంటే బాణము లేదా ఈటె, పరశు అంటే గండ్రగొడ్డలి, హలం నాగలి, తోమరం చిల్లకోల, ఖేటకం డాలు, శంఖం చక్రం త్రిశూలం, ముసలం అంటే రోకలి, గద పట్టిసం అడ్డకత్తి, ముద్గరం ఇనుపగుది, గాండీవం ధనస్సు, బాణం పద్మం ఖడ్గం అని ఈ పద్దెనిమిది ఆయుధములను హస్తములయందు ధరించిన సురరిపుమధనుడు భక్త రక్షాధురీణుడు అయిన వాయుసూనునకు నేను నమస్కరిస్తున్నాను. ఈ విధంగా అనుతించిన దూర్వాసునకు ఆంజనేయమూర్తి అభయమొసగినాడు, శాంతిని ప్రసాదించినాడు, అనేక వరములొసగి అదృశ్యుడైనాడు. లక్ష్మణ ప్రాణదాతయగు సంజీవరాయుని దివ్యరూపమును చూచిన దూర్వాసుడు ఆనందపరవశుడై సంపూర్ణ శాంతిని పొంది నిరంతరము హనుమన్మూర్తిని స్మరిస్తూ దర్శిస్తూ జపిస్తూ గంధమాదన పర్వతమందు చిరకాలము ఉండి మహాయోగి అయి శివుని వలె దర్శనీయుడై ప్రాతకాల స్మరణీయుడయ్యను. మైత్రేయ, దూర్వాసుడంతటి మహాయోగియు హనుమదుపాసన చేసి కృతార్థుడయ్యను. కావున సర్వులు హనుమదుపాసన చేసి హనుమదనుగ్రహం పొందగలరు. హనుమన్ మంత్రములలో అంత శక్తి ఉన్నది అని చెప్పి పరాశర మహర్షి ఆనందాశ్రువులు రాల్చెను. సువర్చలాంజనేయ అవతారం గురించి రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.